హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము, బాగానే ఉన్నాము. కాకపోతే మా ఉమాయికి కొంచెం ఇక్కడ నొప్పి వస్తున్నాయి అంటది. ఈ ఏమంటారు గోడల షోల్డర్స్ ఈ పెయిన్ వస్తున్నాయి అంటే జెండు కూడా రాసిన నిన్న, ఏమంటారు దాన్ని ఒత్తిన
మంచినీళ్ళు పోసుకుంటేనే వచ్చేది.
ఇంకా తగ్గలేదండి. నేను ట్యాబ్లెట్ వేసుకోమని చెప్తున్నా, కానీ ట్యాబ్లెట్ వేసుకోదంట. ట్యాబ్లెట్ వేసుకుంటే అప్పటికప్పుడే తగ్గుద్దంట, మళ్ళీ రాదా అంటుంది. ఏదైనా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. అలాంటి ఎప్పుడు మనం ట్యాబ్లెట్లు వాడకుండా ఉండట్లే కదా. ఇప్పుడు తింటే మళ్ళీ ఆకలేదు కానీ తినకుండా ఉంటాం, అయింది తింటూనే ఉన్నాంగా, అది కూడా అంతే.
ఏదైనా ఆగదు. పని ఆగుతుందా? తినడం ఆగుతుందా? వనడం ఆగుతుందా?
మరి ఇంకే వేసుకోవాలి. ఇప్పుడు బాగా నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అన్నప్పుడు కొంచెం రిలీఫ్ కోసమైనా కొద్దిగా వేసుకుంటే కొంచెం బాగుంటుంది కదా.
నాకు బాగా మత్తుగా ఉంటుంది.
మరి అందుకే నైట్ వేసుకోవాలి, నువ్వు పగలేసుకోకమ్ము.
నైట్ వేసుకుంటే మళ్ళీ పొద్దున్న లేవాలి, పిల్లల్ని రెడీ చేయాలి.
ఇంక ఇదైపోయా, ఇవాళ వేసుకో, ఇక ఎట్లా హాలిడేనే కదా.
నిన్నటి నుంచి వస్తున్నాయి, అందుకే వేసుకోలేదు.
అమ్మ నువ్వు పగలేసుకుంటే మాకు చుక్కలు చూపిస్తావు తల్లి, వద్దు వేసుకో మాకు. ఎట్లా
చూసిన ఎంత పెద్ద మాట అంటున్నాను.
పెద్ద మాట చిన్న మాట అన్ననే. వేసుకుందాను కానా నీకు చూడు ఇక ఇట్లా ఉంటుంది ఇక. అమ్మో అమ్మో అన్నాను ఇప్పుడే దోమలు చంపుతుంది, దోమలు పెడతా దోమలు చంపుతుంది. ఇప్పుడైతే ఇంకా చందు సునీత కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈరోజు నుంచి కాదు, ఈరోజు రేపటి నుంచి హాలిడేస్, దసరా హాలిడేస్. మీరందరూ ఎవరెవరు ఎక్కడున్నారు, ఏ ఊరు నుంచి మీ ఊరు వెళ్తున్నారా పండక్కి, బతుకమ్మకి కానీ లేకపోతే దసరాకి కానీ ఎక్కడికి వెళ్తున్నారు, ఊరు వెళ్తున్నారా లేదా?
ఒకసారి లేయండి,
అమ్మ ఆగనా, ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి deevena వాళ్ళకైతే. మన చిన్నప్పుడేమో ఈ దసరాకి సంక్రాంతికి ఒక ఎగ్జామ్స్, పెద్ద పెద్ద ఎగ్జామ్స్ అనిపించారు, క్వార్టర్లీ హాఫ్ ఇయర్లీ అని. వీళ్ళకి ఇప్పుడు ఏం లేవు, ఏందో అన్నీ SA1 SA2 FA1 FA2 C1 C2 ఏందేందో ఉన్నాయి, ఇవన్నీ మనకు అర్థం కావాయి. ఎందుకని నన్ను అట్లా పెట్టారు మీకు?
మేము అప్పుడు పుట్టలేదా?
మా అప్పుడు పుట్టుంటే నువ్వు మా అంత ఉండేదానివి, ఓకేనా?
కానీ మీరేమో ఎమ్మటే పెద్ద అయ్యారు, మేము ఇంకా అవ్వట్లేదు పెద్ద
ఎమ్మటి పెద్ద అయినావా? ఎందుకైతే మేము ఎమ్మటే, మాకు కూడా మేము ఎప్పుడో పుట్టినాం,
అయిపోయారు.
జరగండి లేండి.
ఎప్పుడో పుట్టినాం మేము.
అయినా మీరు పెద్ద అయిపోయారు.
పెద్ద నువ్వు కూడా అవుతావా నన్ను పెద్ద?
ఇప్పుడు పుట్టిన వాళ్ళకి నువ్వు పెద్ద పెద్ద అయిపోయినావు అంటున్నాను.
ఇక చూడండి దోమలు ఈ మధ్య వస్తున్నాయి, ఇంతకుముందు మాకు దోమలు లేకుండే, ఈ మధ్య
వీడిని చూసి భయపడ్డాయి.
అగో అన్నం వచ్చింది, అన్నం దగ్గర తిరుగుతున్నాయి.
ఈరోజే స్నానం చేశాడు, అందుకే
స్నానం చేయకపోతే వస్తాయి, స్నానం చేస్తే రావు. నీ దగ్గరే తిరుగుతుంది ఇందా నుంచి. నీ బ్లడ్ స్వీట్ ఉంటుందేమో.
ఏ పాజిటివ్ నాది, అందుకే అలా నన్ను పెట్టాడు.
ఏ పాజిటివా? నాది ఓ పాజిటివ్.
మా మమ్మీది, మా డాడీది, మా అక్కది తర్వాత.
వాళ్ళు ఏ హాస్పిటల్లో పుట్టారో తెలియదు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలియదు.
నువ్వు ఎక్కడ చేసినావు తెలుసా నీకు?
తెలుసు.
నువ్వు అక్కడెక్కడ దొరికినావు రోడ్డు మీద, తెలుసా?
దొరికినా
మంచిదా?
అదే ఆ సినిమాలో.
అంబానీ వాళ్ళ కూతుర్ని.
అమ్మో ఇప్పుడు పోయి
అప్పట్లో వాళ్ళ పరిస్థితి బాగా ఏ చనిపోయారు.
కాదు అనా,
కానీ ఎక్కువ సౌండ్ చిన్నగా పెట్టు.
అది కాదు, ఏంటి మూవీ మనం మొన్న చూసినాంగా.
మన ఇది కాదు కాదు, సరిపోదా శనివారం కాదు, మన సుబ్రహ్మణ్యం అదే
సరిపోదా సరిపోదా సరిపోదా.
ఆ,
మూడు అది
దాంట్లో నేను మీ కొడుకుని కాదు, అల్లు అరవింద్ నన్ను వదిలేసి వెళ్ళారు ఇక్కడ.
అల్లు అరవింద్ కొడుకుని మారుతి నగర్ సుబ్రహ్మణ్యం. ఆహాలో ఉంది ఆ సినిమా, మారుతి నగర్ సుబ్రహ్మణ్యం సినిమా. అదే ఓటీటీలో అసలే హైలైట్ ఉంది సినిమా, ఫుల్ కామెడీ, సినిమా మొత్తం కామెడీ ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా నాన్ స్టాప్గా ఎంటర్టైన్మెంట్.
అనంత్ కూడా అక్కడే.
అన్నను కూడా అట్లనే. దాంట్లో ఏంటంటే అబ్బాయి హీరో అబ్బాయి అంటే హీరో అంటే రావు రమేష్ గారి కొడుకు, నేను నీ కొడుకుని కాదు అల్లు అరవింద్ గారి కొడుకుని అంటాడు, అల్లు అర్జున్ వాళ్ళ తమ్ముడిని అంటాడు. ఈ అన్నను కూడా ఇప్పుడు యోధా చెల్లి కాదు, ఇప్పుడు మరి అంబానీ కూతురు అంటే ఏకంగా అంబానీకే పెట్టింది అసలు.
అప్పట్లో వాళ్ళ పరిస్థితి బాగా ఏది వెళ్ళిపోయారు
అంటే నేను పంపించినాక మంచిగా అయ్యారు వాళ్ళు. అనే.
అప్పట్లో.
అప్పట్లో భుట్టో, ఇప్పుడు ముషరఫ్. ఓకే అండి, ఇంకా హాలిడేస్ కంటే అన్నకి ఎక్కడికి వెళ్తుందంట, మరి ఎక్కడికి వెళ్తుందో ఏమో.
ఎక్కడికి వెళ్దాం వచ్చిందని
దీవెన, దీవెన్ బాబు, యోధ వీళ్ళందరూ కలిసి మరి ఎక్కడికి వెళ్తుందంట, వీళ్ళ వరకే వెళ్తుందంట. వెళ్ళేసిందండి అన్న, మేము హాయిగా రెస్ట్ తీసుకుంటాం.
డబ్బులు ఇస్తే పోతాం ఫ్లైట్ టికెట్కి.
ఎందుకు మీకు డబ్బులు ఇవ్వాలి? అబ్బో సరే వెళ్ళండి అన్న, నిజంగానే మమ్మల్ని రావనుకుంటా ఉమత్తకి మంచి రెస్ట్ పడుకుంటుంది హాయిగా.
ఒక మంచి డబ్బులున్న ఫోన్ పే ఇచ్చి ఫోన్ ఇచ్చి పోతాం.
ఓకే, డబ్బులున్న ఫోన్ ఇవ్వాలి అంతేగా, వెనకాల పౌచ్లో పెడితే సరిపోయిందిగా. ఏయ్ అది ఊరికనే కొట్టకట్లా,
ఇక్కడ దోమ ఉంది రా బాబు.
దోమ అంత సీన్ లేదన్న, దోమ ఒక్కసారి అది వస్తుంది, అదే పురుగు పడింది. ఓకే అండి, ఇదనమాట. ఇంకా రేపటి నుంచి అయితే వీళ్ళకి హాలిడేస్, ఇంకా ఇంట్లో అంతా గోల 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 అసలుకి మా తట్టుకోలేము ఇంకా ఈ కొన్ని 10 రోజులు.
మా నాయన వాళ్ళు వస్తున్నారు. వచ్చినప్పుడు
అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మామూలుగా కొన్ని ఈ కామెంట్స్ చెప్పొద్దు చూడొద్దు అనుకుంటున్నాం, కానీ చూడాల్సి వస్తుంది, ఊరికే చెప్పాల్సి వస్తుంది.
చూడబుద్ధి అయింది సబ్స్క్రైబ్ బాగా
అంటే అందరు అడుగుతున్నారు కదా మా నాన్నకి ఎలా ఉంది ఎలా ఉందని, మొన్న వీడియో పెట్టాం కదా, ఇప్పుడైతే మంచిగా ఉంది, రికవర్ అయ్యారు, కవర్ అయ్యాడు.
కవర్ రికవరీ.
అదే రికవర్ అయ్యి కవర్ మంచిగానే అయ్యాడు. షుగర్ కానీ బీపీ కానీ అంతా కంట్రోల్లోనే ఉంది. అలాగే మోషన్స్ అని చెప్పా కదా, అవి కూడా తగ్గిపోయినాయి.
కాకపోతే నీరసం అయితే ఉంది. మామూలుగా ఇప్పుడు ఏదొచ్చినా, జ్వరం వచ్చినా ఏదొచ్చినా సరే నీరసం ఎక్కువ రోజులు ఉంటుంది. మరి ఖమ్మంలో అయితే ఇంకా అందరికీ అట్లనే ఉంది ఇప్పుడు. కాకపోతే ఇప్పుడైతే నేను 4 డేస్ ఉన్నా కదా, 4 డేస్కి అన్నీ ఉండి చూసుకొని అన్నీ చేసి వచ్చిన. ఇంకా దాని తర్వాత కొంచెం రికవర్ అయిన తర్వాతే వచ్చిన నేను. చాలామంది అడుగుతూ ఉన్నారు ఎట్లా ఉంది ఎట్లా ఉంది మీ నాన్నకి, మొన్న బాగాలేదన్నారు కదా అని. ఇప్పుడైతే చాలా మంచిగానే ఉన్నాడు, హాయిగా ఉన్నాడు, తిరుగుతున్నాడు, అటు ఇటు నడుస్తూ ఉన్నాడు.
కానీ మంచిగా.
అమ్మ కూడా బాగుంది, అమ్మ హెల్త్ కూడా మంచిగానే ఉంది, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, అందరు మంచిగానే ఉన్నారు. అది చెప్దామని చెప్పేసి చాలామంది కామెంట్ పెడుతున్నారు.
ఎంతమంది దీవెన్ గాడు మత పుట్టాడు కాదు పుట్టలేదు అనుకుంటున్నారు ఈ ఫోటోలో చూసి.
నిన్నటి నుంచి దానికి డౌట్,
<chuckles> ఏంటంట
ఈ ఫోటో చూడండి, అమెరికా నుంచి డెలివరీ అయిన అబ్బాయి లెక్కున్నాడు.
నిన్నటి నుంచి దానికి డౌట్, ఫారెనోడు మీకెట్లా పుట్టిండని.
ఫాదర్ నోడా? ఓ ఈ ఫోటో చూసి దీవెన బాబు మీ అబ్బాయి ఆనంద్, నేను ఎట్లా ఉంటా ఆనంద్ మరి?
ఛీ, పోల్చకు, చిరాకేస్తుంది.
మీ అబ్బాయి
ఆనంద్ ఇగో మా ఊరు వచ్చి నా చిన్నప్పుడు చూసిన వాళ్ళు అందరిని అడుగు, మా అక్క వాళ్ళని కానీ మా పెద్దమ్మలు అందరిని అడుగు.
ఎందుకు అడగాలి, నాకేం అవసరం?
కాకపోతే అన్న అంత బొద్దుగులేడు, మా అమ్మ బక్కగా చిన్న మొహం ఉండేది, తెల్లగా ఉండే, కానీ అంత లావు లేడు.
ఏమైనా చూసిందే మా చిన్నప్పుడు ఏమో చూసినట్టు చెప్తుంది. ఇక ఇంకా చాలే ఇడియట్, అంత సీన్ లేదా మా నేను చిన్నప్పుడు వీడియో లావా ఉన్నాడా, వాడు కూడా అంతే ఉన్నాడు.
అలా అమ్మమ్మే చెప్పింది, అంత లావు లేడని. బాగా ఇప్పుడు ఎట్లున్నాడు లేదంట. అత్తయ్యే అన్నది బక్కగా, ఎప్పుడు బక్కగానే ఉండేవాళ్ళంట.
ఎదిగిన తర్వాత కాదు నేను అనేది, ఆ ఏజ్లో అంత సీన్ లేదు.
చిన్నప్పటి నుంచే గింత గింతే ఉండేదంట, కాళ్ళు చేతి మొహం.
చిన్నప్పుడు మంచిగానే ఉన్న ఫోటో కూడా ఉందిగా అది.
అవును, దాంట్లో బక్కగానే ఉన్నారు చిన్నప్పుడు, ఇంతప్పుడు కూడా బక్కగానే.
మరి ఇంత హైట్ అయినా అప్పటికి ఇంతెప్పుడు లావే ఉన్నా. నువ్వు చూసినావా?
ఎంతైనా నా కొడుకులాగా లేరు అంతే.
నువ్వు చూసినావా? చూసినావా? ఇవాళ నీకు నాకు పెద్ద నువ్వు చూసినావా? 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 చెప్పు, చూసినావా?
కాదు, ఎంతైనా నా కొడుకు అంత లేరు.
ఇదిగోండి,
నా వల్లే నీ కొడుకు అంత మంచిగా వచ్చిండు.
మచ్చలేమో
అది అది
కానీ అంత అంత అందంగా లేరు.
ఇది పట్టుకొని మెట్ల మీద నుంచి వస్తున్నాడు. ఇక్కడ ఇవేంటివి పూరీలు ఉన్నాయి. ఈ పూరీలు చూసి నేను స్వీట్స్ అనుకున్నా, లడ్డూలు అనుకున్నా.
అన్నది పడేసావు.
వీడు అక్కడ పెట్టగానే పోయి చూస్తే దీని లోపల ఏముందో తెలుసా?
పూరి పేస్తుంది. ఓకే, ఇంకోటి కొంచెం అంటే ఈ అడిగటం కామెంట్స్ బాగున్నాయి కానీ కొంతమంది అయితే మీరు అక్కడ వాళ్ళు బాగాలేదు, మీరు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారా, మీరు ఇక్కడ మంచిగా అది ఇది వండుకొని తింటున్నారా అని పిచ్చి కామెంట్స్ పెడుతున్నారు. ఏమైనా బాగాలేనప్పుడు మేము వెళ్ళి అక్కడే ఉన్నాము, చూసుకున్నాము, చేసేసి అన్నీ చేసేసి వస్తున్నాము. మేము ఇంకా రావాలి కదా, తప్పదు కదా ఇక్కడ ఉన్నప్పుడు. అందరూ ఒకే దగ్గర ఉండలేరు కదా. ఇప్పుడు ఎవరైనా సరే చాలామంది ఎక్కడెక్కడో ఉంటున్నారు. ఇంకా మేము హైదరాబాద్లో ఉంటున్నాము, ఇంకెక్కడో దూరంలో లేము. ఏదైనా అవసరం ఉన్నా టక్కున వెళ్ళేసి వస్తున్నాము, ఏది కావాలన్నా చూసుకుంటున్నాము. మీరు అలా మాత్రం అనుకోకండి, అలా పెట్టకండి దయచేసి.
పిల్లగాన్ని మార్చారని అనానికి డౌట్
ఏమో మా దీవెన్ బాబుని మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చినామని అనానికి ఏమో డౌట్ ఉంది, పిల్లగాన్ని మార్చినామని.
డౌట్
మాకు పుట్టిన కొడుకే కావాలంటే నీకు హాస్పిటల్ సీసీ కెమెరాలో కూడా చూపిస్తా.
కాదు, ఎప్పటిది ఎన్నో 8 years.
మొన్నటిది 8 years అయితే 2017 ఇక.
ఓకేనండి, ఇదనమాట. మేము వెళ్తాము, వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు, మంచిగానే ఉన్నారు. మీరేమీ టెన్షన్ పడకండి, పిచ్చి పిచ్చి కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఓకే, మాకు తెలుసు మేము మా అమ్మ వాళ్ళని, మా అమ్మని నాన్నని ఎలా చూసుకోవాలో మాకు మాత్రం అంటే మీకంటే ఎక్కువగా మాకే ఉంటుంది కదా చూసుకోవడము.
వద్దు పెట్టకండి.
ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంది, లేకపోతే వాళ్ళకి ఒంట్లో బాగుందా బాగాలేదా, వాళ్ళకి ఏం అవసరమో అన్నీ కూడా మాకు తెలుస్తున్నాయి. మేము చూసుకుంటూ ఉన్నాం, మేము మాట్లాడుకుంటూ ఉన్నాం, మేము పోతూనే ఉన్నా వస్తూనే ఉన్నా. నేను వెళ్ళిన ప్రతిసారి వీడియో తీస్తలేను నేను. ఇప్పటి నుంచి నేను ఎప్పుడు వెళ్తే అప్పుడు వాళ్ళకి ఏదైనా అన్ని వీడియో తీసి పెట్టాలి మీకు. ఇంకా అట్లయితే మీరు అట్లా అంటే మీరు అంటే కామెంట్స్ ఎవరంటే మీరు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, మీరు ఇక్కడ మంచిగా వండుకొని తింటున్నారు అని మాట్లాడుతున్నారు అంటే వండుకొని తినొద్దా? ఇక తినకుండా అట్లనే ఎట్లా ఉంటాం చెప్పండి.
మనుషులు ఇదే చచ్చిపోతేనే తెల్లారి పట్టించుకుంటారు.
అదే కదా అసలు మనుషు అసలు మామూలుగా అంటే ఇంకా అది వాడొద్దని నేను వాడతలేను. చాలామంది ఇట్లా వాళ్ళు చనిపోయిన తర్వాతనే ఒక వారానికే కవర్ అయ్యి మంచిగా ఉంటున్నారు. మంచిగా ఉంటున్నారంటే ఏదో మర్చిపోయి బాధ లేకుండా కాదు, అది మర్చిపోవడం అనేది ఒక మనకి ఆ దేవుడు ఇస్తాడు, అది అంతే.
తినకుండా ఎవరు ఉండలేరు.
కొన్ని రోజులు ఆ జ్ఞాపకాలు ఉంటాయి, దాని తర్వాత మతి మరపు అనేది ఆటోమేటిక్గా మనం మర్చిపోతాం. అది అంతే, కామన్ అవ్వాల్సిందే ఎవరికైనా. అట్లాంటిది మేము మర్చిపోవడం అంటే మేము ఏదో వదిలేసి ఏదో వాళ్ళని పట్టించుకోకుండా మేము మా అంతటా మేమేమీ చేస్తలేము. దయచేసి మీరు మా అట్లా మాత్రం అర్థం చేసుకోకండి తప్పుగా, ఓకేనా? Thank you, thank you so much ఈ వీడియో ఇప్పుడు చూసినందుకు. ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఇది, ఓకేనా? Thank you, bye.